హాయ్ అండి, welcome back to Vijaya home recipes. ఈరోజు మనం శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఐదు రకాల ప్రసాదాలు ఆరోగ్యానికి మేలు చేసి మన సాంప్రదాయానికి పూజకి అవసరమైన ఆధ్యాత్మికతను అందిస్తాయి. వీటిని ఈజీగా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అలాగే ఒక్కొక్కటి ఒక అర్థాన్ని, ఒక శుభ ఫలితాన్ని సూచిస్తుంది. ఇప్పుడు ఒక్కొక్కటి చూద్దాం. పాలు పొంగలి తీపిగా శుభారంభానికి వరలక్ష్మీదేవిని ప్రసన్నం చేసే ప్రసాదాల్లో ఇది మొదటి ప్రాముఖ్యమైనది. పులిహోర పుల్లగా, కారంగా, ఉప్పగా ఉన్న ఈ అన్నం సమతుల్యతను నేర్పుతుంది, శాంతిని, సర్దుబాటును సూచిస్తుంది. దధ్యోదనం చల్లదనంతో ప్రశాంతతతో నిండిన ఈ ప్రసాదం కుటుంబ సమైక్యతకు సంకేతం, ఆరోగ్యానికి మేలు. అల్లం గారెలు అమ్మవారికి ఇష్టమైన శక్తివంతమైన ప్రసాదం, భక్తికి ప్రీతికరమైనవి, నూనెలో వేయించిన ఆరోగ్యానికి మంచిది. పూర్ణాలు పూర్ణాలు అనేవి భక్తి, ప్రేమ, సంపూర్ణతకు ప్రతీక. అలాగే సంపద మరియు తృప్తిని సూచిస్తుంది. వరలక్ష్మి వ్రతంలో ఈ ప్రసాదం తప్పనిసరి. ఈ ప్రసాదాలని ప్రిపేర్ చేసుకోవటానికి ముందు రోజు నైటే మనం నానబెట్టుకోవాల్సినవి కొన్ని ఉన్నాయండి. ముందుగా అల్లం గారెల కోసం ఒక కప్పు మినపగుండ్లను తీసుకొని శుభ్రంగా కడిగి మళ్ళీ తిరిగి వాటర్ తీసుకొని నానబెట్టండి. అలాగే ఇప్పుడు పూర్ణం బూరెల కోసం ఇంకొక బౌల్లో ఒక కప్పు మినపగుండ్లు, టూ కప్స్ బియ్యాన్ని తీసుకొని రెండు మూడు సార్లు బాగా కడిగి రాత్రికే వీటిని నానబెట్టండి. తెల్లవారి ఉదయం మనం లేవగానే ఫ్రెష్ అయిన తర్వాత తోపు కోసం పచ్చిశనగపప్పు ఒక కప్పు, రైస్ రెసిపీస్ కోసం ఒక కప్పు బియ్యం నానబెట్టండి. అలాగే పాలు పొంగల్ కోసం అరకప్పు బియ్యాన్ని తీసుకొని నానబెట్టండి. ఇప్పుడు పూర్ణం బూరెల కోసం నానిన పప్పు బియ్యాన్ని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. ముందుగా మినపగుండ్లను తీసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేయండి. నానబెట్టిన బియ్యాన్ని మనకి పూర్ణం బూరెలు మెత్తగా కాకుండా రవ రవగా ఇలా బరక తెలిసేలాగా గ్రైండ్ చేయండి. ఇప్పుడు పప్పు బియ్యం పిండిని అంతా కలిసేలాగా ఒకసారి కలపండి. ఇలా కలిపాక అవుటర్ లేయర్ స్టఫింగ్ చప్పగా ఉండకుండా స్వీట్గా రావటానికి బెల్లం తురుము రెండు టీ స్పూన్లు తీసుకోండి. ఇందులోనే చిటికెడు సాల్ట్ తీసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలా కలిపాక రెండు గంటల పాటు పిండిని పులియనివ్వాలి. ఇప్పుడు ముందు రోజు వడల కోసం నానబెట్టిన పప్పును అలాగే కొంచెం సాల్ట్ వేసి లైట్గా మధ్య మధ్యలో కూలింగ్ వాటర్ని యాడ్ చేసుకుంటూ స్పూన్తో మిక్స్ చేసుకుంటూ గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఐదారు పచ్చిమిర్చి, రెండించుల అల్లం ముక్కలు, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసి గ్రైండ్ చేసి చేసినది ఈ పిండిలోకి వేసి ఇందులో సాల్ట్ వేసి బాగా బీట్ చేయాలి.
ఇలా బీట్ చేస్తేనే వడలు గుల్లగా వస్తాయి. ఇప్పుడు చేయి తడి చేసుకుని మధ్యలో ఈ విధంగా హోల్ పెట్టేసి ఆయిల్లో వేసుకోవటమే. చేతికి తడి చేసుకోవటం వలన ఈజీగా ఆయిల్లోకి పడిపోతుంది. మీరు ఈ విధంగా ప్లాస్టిక్ కవర్ మీద అయినా వడలను చేసుకోవచ్చండి. మీడియం టు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసి ఇలా మంచి కలర్ వచ్చాక ఆయిల్ నుంచి తీసుకోవటమే. ఇప్పుడు ఒక గంట పాటు నానబెట్టుకున్న శనగపప్పును తీసుకొని ఒక టీ స్పూన్ నెయ్యి తీసుకొని ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు వాటర్ యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది అయ్యేలోపు బెల్లం పరమాన్నం కోసం హాఫ్ కప్పు బియ్యానికి అదే కప్పుతో నాలుగు కప్పులు పాలు, రెండు కప్పులు వాటర్ తీసుకొని పాలు బాగా మరగనివ్వాలి. పాలు పొంగు వచ్చేటప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యాన్ని పాలలో వేసి గరిటెతోటి ఒకసారి కలపండి. పరమాన్నం ఉడకటానికి సిమ్లోనే ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల వరకు పడుతుందండి. ఇలా గరిటె వేసి ఉంచితే పొంగు పైకి రాకుండా ఉంటుంది. అరకప్పు బియ్యానికి అదే కప్పుతో రెండు కప్పులు బెల్లం ఒక గిన్నెలో తీసుకొని కొంచెం వాటర్ వేసి కరగనివ్వాలి. కరిగాక స్టవ్ బంద్ చేసుకొని ఇది ఉడుకు చల్లారాక బెల్లాన్ని ఇలా స్ట్రెయిన్ చేసుకొని అంతా కలిసేలాగా కలపండి. ఇప్పుడు నెయ్యి తీసుకొని జీడిపప్పు కిస్మిస్లను వేయించి పరమాన్నంలోకి తీసుకోండి. అలాగే ఇప్పుడు యాలకుల పొడి వేసి దించేయటమే. పాయసం రెడీ అయిపోయింది. కుక్కర్లోంచి ప్రెషర్ పోయాక ఈ పప్పులో ఏమైనా నీళ్లు ఉంటే జాలి గిన్నెలోకి వడార్చుకోవాలి. వడార్చుకున్న నీళ్ళని పడేయకండి. చాలా న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి. వీటిని అన్నంలో కానీ చారులో కానీ వాడుకోవచ్చండి. చల్లారిని ఈ శనగపప్పును మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక స్పూన్ నెయ్యి తీసుకొని దీనిలోకి ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పును తీసుకొని మంటను మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచి ఒక కప్పు బెల్లం తీసుకోండి. ఈ రెండింటిని ఇలా మెదిపినట్లుగా చేస్తూ అంతా మిక్స్ అయ్యేలాగా కలపండి. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి పూర్ణం దగ్గరకు వచ్చేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని తీసుకొని కలుపుతూ రెండు నిమిషాల పాటు ఉడికించండి. పలచగా ఉంటే పూర్ణాలు సరిగా రావు కాబట్టి దగ్గర పడేంత వరకు ఉడికించండి. పూర్ణం అనేది కొంచెం దగ్గర పడి ప్యాన్ కతుక్కున్నట్లుగా ఉంటే పూర్ణం తయారైనట్లే. ఇది చల్లారేలోపు ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో నానబెట్టుకున్న ఒక కప్పు బియ్యానికి రెండు కప్పులు వాటర్ తీసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసి మీడియం ఫ్లేమ్లోనే టూ విజిల్స్ వచ్చేంత వరకు ప్రెషర్ కుక్ చేసుకోండి. ఉడికేలోపు చేతికి నెయ్యిని అప్లై చేసుకొని పూర్ణాన్ని చిన్న ఉండల్లాగా తీసుకొని కావాల్సిన సైజులో ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు రెండు గంటల వరకు నానబెట్టుకున్న పిండి పులిసింది కదా, ఇందులోంచి మనకు కావాల్సిన పిండి ఒక గిన్నెలోకి తీసుకోండి. పిండిని మరీ గట్టిగా కాకుండా పలుచగా కాకుండా పూర్ణానికి కోటింగ్ అనేది సరిగా పట్టేటట్లుగా తీసుకోండి.
ఇప్పుడు ఒక్కొక్క పూర్ణం ఉండల్ని స్పూన్ సహాయంతో చాలా ఈజీగా ఆయిల్లోకి డ్రాప్ చేయొచ్చు. మీరు చేతితో వేయాలంటే ఇలా ఆయిల్లోకి డ్రాప్ చేయొచ్చు. మీడియం టు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి. ఎన్ని పూర్ణం బూరెలైనా ఇలా ఫ్రై చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ప్రెషర్ కుక్ చేసుకున్న రైస్ రెడీ అయిపోయింది. ఇలా ఉడికించిన అన్నాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని అన్నాన్ని ఇలా పొడి పొడిగా చేసి పెట్టుకోండి. ఇంకొక గిన్నెలోకి తీసుకున్న అన్నాన్ని వేడిగా ఉన్నప్పుడే గరిటతో కానీ స్మాషర్తో కానీ స్మాష్ చేసుకోండి. దీనిలోకి ముప్పావు కప్పు దాకా గోరువెచ్చని పాలను తీసుకొని అన్నం గడ్డలు లేకుండా బాగా కలుపుకోండి. తర్వాత అరకప్పు దాకా ఫ్రెష్ పెరుగును తీసుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ తీసుకొని బాగా కలపండి. ఇప్పుడు పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసి హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర తీసుకొని దోరగా ఫ్రై చేయండి. కరివేపాకు తీసుకొని మరోసారి ఫ్రై చేయండి. అలాగే ఇందులోకి సన్నగా తరిగిన అల్లం ముక్కలు, చిన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసి ఫ్రై చేయండి. రెండు మూడు తుంచిన ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేయండి. కొంచెం ఇంగువ, క్రష్ చేసిన మిరియాలను వేసి పోపు అంతా బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన పోపును పెరుగన్నంలోకి తీసుకొని కలిపామంటే కమ్మటి రుచితో గుడిలో ప్రసాదంలా దద్దోజనం తయారైపోతుంది. ఇప్పుడు పులిహోర కోసం ఆరబెట్టిన అన్నాన్ని తీసుకొని దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి అన్నానికి బాగా పట్టించండి. చిన్నవైతే రెండు నిమ్మకాయలు, పెద్దవైతే ఒక నిమ్మకాయను రసాన్ని తీసి విత్తనాలు లేకుండా రసాన్ని మాత్రమే అన్నంలోకి తీసుకోండి. ఇప్పుడు పోపు కోసం ప్యాన్లో ఆయిల్ తీసుకొని హీట్ అయ్యాక రెండు మూడు స్పూన్లు పల్లీలు తీసుకొని దోరగా ఫ్రై చేయండి. ఆ తర్వాత హాఫ్ స్పూన్ శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి దోరగా ఫ్రై చేయండి.
ఇవి
కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు వేసి ఫ్రై చేయండి. పులిహోర కారానికి తగ్గట్లుగా పచ్చిమిర్చి మూడు నాలుగు తీసుకొని పసుపు పావు టీ స్పూన్ వేసి ఫ్రై చేయండి. ఇప్పుడు ఇంగు వేసి పోపు అంతా వేగేలాగా వేయించుకొని ఈ తాలింపును పులిహోర రైస్లోకి వేసి మిక్స్ చేయండి. పులిహోర రెడీ అయిపోయిందండి. అంతేనండి, ఇలా చిన్నగా ప్లాన్ చేసుకొని ఐదు రకాల నైవేద్యాలను చాలా తక్కువ టైంలో తక్కువ వంట సామానుతో ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ విజయ హోమ్ రెసిపీస్కి సబ్స్క్రైబ్ చేయండి.